కేవలం కొబ్బరి పంటకు మాత్రమే ప్రసిద్ధిగాంచిన కోనసీమ జిల్లాలో కోకో పంట సాగు కూడా రైతులు పండించేందుకు ముందుకు రావాలని కలెక్టర్ మహేష్ కుమార్ పిలుపునిచ్చారు. కొబ్బరి తోటల్లో అంతర పంటగా సాగు చేసేలా ప్రోత్సహిస్తామని ఆయన అన్నారు. మార్కెటింగ్ను కల్పించి కోకో హబ్గా ఈ ప్రాంతాన్ని మార్చేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. పి గన్నవరం మండలం ముంగండ అంబాజీపేటలోని గంగలకుర్రు అగ్రహారంలో ఆయన పంటలను పరిశీలించారు. రైతు వెంకటరమణ, రైతు సంఘ నాయకుడు నాగేశ్వరరావు వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్న అంతర పంటలు కోకో, అరటి, బొప్పాయి, బత్తాయిని చూసి వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. కోకో ఉత్పత్తులకు మార్కెట్లో డిమాండ్ ఉన్న తరుణంలో సాగుపైన దృష్టి సారించాలని ఆయన సూచించారు. సతీష్, spoorthinews, Kakinada.
మీకు పౌడర్ చేస్తారు సార్. అదే కోకోవా సార్, దాన్ని షుగర్ యాడ్ చేసి మీకు చాక్లెట్ తయారు చేసి అది. It's not a difficult process sir. క్లీన్కి permission ఉంటే ఎవరైనా చేసుకోవచ్చు.
దీని తర్వాత నెక్స్ట్
సో ఫైన్, దీన్ని ఫర్మెంట్ చేశారు, డ్రై చేశారు. నెక్స్ట్ దీన్ని ఎన్ని డేస్ డ్రై చేస్తారు?
ఫ్రూట్స్కి లాగా సీజన్ మీకు జనరల్గా సమ్మర్లో చాలా ఎక్కువ వస్తుంది, వింటర్లో తగ్గుతుంది. At the same time
Shri Vishwa Vignana Vidya Adhyatmika Peetham వార్షిక మహాసభలో ఈ నెల 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు నిర్వహించనున్నారు. పిఠాపురం నుంచి కాకినాడ వెళ్లే రోడ్లో చిత్రాడ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలో ఉన్న నూతన ఆశ్రమం ప్రాంగణంలో ఈ సభలు నిర్వహించనున్నారని మీడియా సమావేశంలో పీఠాధిపతి ఉమర్ ఆలీషా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా సభ హర్ష సూఫీ సిద్ధాంతాల స్ఫూర్తితో సర్వమత సమ్మితమైన ఈశ్వర ఏకత్వ ప్రాతిపదికన కూడిన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించడం జరుగుతుందని అన్నారు. పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు మాట్లాడుతూ సభకు లక్షల్లో భక్తులు వస్తారని ఆశిస్తున్నామని అన్నారు. ఉచిత భోజనం, వసతి, వైద్య సదుపాయాల ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు స్థానిక రైల్వే స్టేషన్, బస్టాండ్ నుంచి బస్సు సౌకర్యాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. spoorthinews, Simhachalam, Pithapuram.
సామాజిక సేవా నేత్రము అనేటువంటి రెండవ నేత్రము. ఈ రెండు నేత్రాల చేత మనం సమాజాన్ని దర్శించగలిగినట్లయితే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. అటువంటి పరిపూర్ణత్వాన్ని పొంది తరింప చేసుకోవడానికి ఈ 3 రోజులు మహాసభల్లో ఈ కార్యక్రమాల్లో అనేక తాత్విక విషయాలు, సామాజిక సేవా తత్పరత భావంతో కలిగినటువంటి అనేక అంశాలపై అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తాత్విక జ్ఞానం ద్వారా మనలో మానసిక వికాసం ఏర్పడుతుంది. ఆ మానసిక వికాసం సామాజిక సేవా తత్పరతా భావాన్ని కలిగించి సమాజంలో మానవుడు మానవుడిగా ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి ఒక సామాజిక స్ఫూర్తి, ఆధ్యాత్మిక భావన మనందరిలో ఏర్పడుతుంది. భగవంతుడు ప్రసాదించినటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మను మనం సార్థక్యం చేసుకోవాలి అన్నట్లయితే మన జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరింప చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగినట్లయితే మనలో ఆ ఉన్నటువంటి ఆ భగవతత్వం మనకు తెలియబడుతుంది. ఆ భగవతత్వం భౌతిక రూపంగా మానవత్వంగా తెలియబడుతుంది. విషయాలన్నీ కూడా మనం గ్రహించి తరించేటువంటి అద్భుతమైనటువంటి కాలము 9, 10, 11 ఫిబ్రవరి. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాసభలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. 1928 నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా, నిరాటంకంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి.
Please like, share, subscribe our channel.